నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు పచ్చనిపప్పు కొబ్బరి కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు చక్కగా కొంచెం పచ్చిశనగపప్పు ఉంటే ఇలా కొబ్బరి వేసేసుకొని, ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చండి, పచ్చి కొబ్బరి అయితే ఇంకా బాగుంటుంది. దానికి కావాల్సినవి చూసేయండి. నేను ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. ఒక పావు గంట నానబెట్టి పెట్టుకున్న, ఒక 4 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొబ్బరి ఒక అరచిప్ప తీసుకున్నానండి. అరచిప్ప కన్నా కొంచెం ఎక్కువే ఉంటుంది. మీరు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట. నేను ఒక అరచిప్ప అంత తీసుకున్న పెద్ద కొబ్బరికాయ. కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, మంచి నూనె. ఇది మసాలా కర్రీ అండి. కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడరు, మసాలా వేసుకునేటప్పుడు మీకు వేసి చూపిస్తా. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకుంటా. ఉల్లిపాయలు కట్ చేసేసుకుంటా అండి. ఉల్లిపాయలన్నీ మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా కట్ చేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. చక్కగా మీరు ఏదన్నా చారు, పప్పు చారు చేసుకున్నప్పుడు కొంచెం డ్రైగా చేసేసుకోవచ్చు. లేదు అన్నంలోకి దీంతోనే కలుపుకునేలా కావాలి అంటే కొంచెం వాటర్ వేసుకొని చేసుకుంటే రైస్ కలుపుకునేలా కూడా ఉంటుంది. ఎలా చేసుకున్నా బాగానే ఉంటుంది అన్నమాట. ఇలా ఉల్లిపాయలన్నీ కట్ చేసుకొని మీకు చూపిస్తానండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసా. కూర పొయ్యి మీద వేసేస్తానండి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నా అండి. స్టవ్ వెలిగించేసా. ప్యాన్ వేడైంది, ఆయిల్ వేసేసా. ఆయిల్ కూడా కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడైంది, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఈ రెండేనండి, ఇంకేం వెయ్యను నేను తాలింపుకి. ఆవాలు, జీలకర్ర ఏగిపోయింది. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసా.
ఇవి కొంచెం వేగాలి. ఈ కూరకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయండి. ఇంకా మనం దీంట్లో టమాటా ఏమీ వేయం కదా, కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు వేగడం కోసం కొంచెం ఉప్పు వేసుకున్నా. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి ఉప్పే మంత్రం అండి. తొందరగా వేగిపోతే ఉప్పు వేయంగానే. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగాలి. ఉల్లిపాయలు వేగేలోగా కొబ్బరి మిక్సీ పట్టేసుకుందాం. కొబ్బరిని చక్కగా ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటా. మనం పండగలప్పుడు అప్పుడు కొబ్బరికాయలు కొడుతున్నాం కదా, ఇదివరకు చాలా రోజులున్నా కొబ్బరికాయ పాడయ్యేది కాదండి. ఇప్పుడు 2 రోజులు బయట ఉంటే అది వెంటనే బూజు వచ్చేస్తుంది. అందుకే కొబ్బరికాయ కొట్టంగానే మీరు చక్కగా దేవుడి దగ్గర నుంచి తీస్తారు కదా, తీసాక చక్కగా కొబ్బరి తీసేసి చిప్పలో నుంచి ఒక డబ్బాలో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీరు ఎప్పుడు వేసుకోవాలనుకుంటే అప్పుడు ఫ్రెష్గా అలాగే ఉంటుంది, పచ్చి కొబ్బరి వాడుకున్నట్టే ఉంటుంది అన్నమాట. మనం వేసుకునే ముందు మిక్సీ పట్టే ముందు తీసి ఒక 10 నిమిషాలు వాటర్లో వేసి ఉంచితే నార్మల్కి వచ్చేస్తుంది. చక్కగా పచ్చి కొబ్బరిలాగా వాడేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుంటా అండి. కొబ్బరి చక్కగా మిక్సీ పట్టేసా. ఇందులో వాటర్ ఏమి వేయొద్దండి, ఆ కొబ్బరిలో ఉన్న చెమ్మతోనే అది మిక్స్ అయిపోతే సరిపోతుంది. జస్ట్ తురుములా ఉంటుంది అంతే. ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినాయో చూసుకుందాం. ఇవి వేగుతున్నాయండి, ఇంకొంచెం వేగనిస్తా ఉల్లిపాయలు. మీరు ఇది పొడికూర చేసుకోవాలనుకున్నారనుకోండి, పచ్చిశనగపప్పు పొడికూర, అప్పుడు కొంచెం ఉడకబెట్టుకోండి. పప్పు ఉడకబెట్టి కొంచెం ఉల్లిపాయలు వేగంగానే ఆ పప్పు ఉడికే ఉంటుంది కాబట్టి తొందరగా అయిపోద్ది. నేను ఇది కొంచెం వాటర్ వేసి అన్నంతో కలుపుకునేలాగా చేసుకుందాం అనుకుంటున్నా. అందుకే ఉల్లిపాయలు ఘాటుకి దగ్గొచ్చేసిందండి. ఈ ఇంకొంచెం వేగిన తర్వాత ఇందులో వేయాల్సినవి అన్నీ వేసుకుందాం. పప్పు నేను వాటర్ వేసుకొని ఉడకబెడదాం అనుకున్నాను కదా, అందుకనే ముందే ఉడకబెట్టలేదు. ఈ ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వేసి ఉడకబెడితే అదొక టేస్ట్ అండి. కొంచెం కరివేపాకు కూడా వేసేసానండి.
ఉల్లిపాయలు వేగిపోయినాయి, ఏమాత్రం వేగితే చాలు. ఇప్పుడు పసుపు వేసేసా. పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది కూడా కొంచెం వేగాలి. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయింది. ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసేసా. దీన్ని కొంచెం ఈ ఆయిల్లో వేగనివ్వాలి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఒక 2 నిమిషాలు ఇలా ఆయిల్లో వేగితే బాగుంటుంది. మనం తాలింపులో పప్పు వేసి ఒక 2 నిమిషాలు అయిపోయింది. దీన్ని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకొని కొన్ని వాటర్ వేసుకుంటానండి ఇప్పుడు పప్పు ఉడకడం కోసం. మనం కారం ఉప్పు వేసామంటే పప్పు ఉడకడం కష్టం, అందుకే ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసుకుంటా. కొన్ని వాటర్ వేసేస్తున్నా చాలు. మరి పులుసులా కాకుండా నేను ఈ కూరని దగ్గరికే వండుకోవాలనుకుంటున్నా. పప్పు ఉడకడం కోసమే వాటర్ వేసా. దీనికి మూత పెట్టేస్తా. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పప్పు ఉడికే వరకు ఉంచుతా. పప్పు ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. ఇది మెత్తగా ఉడకకూడదండి పప్పు, కొంచెం సగం ఉడికితే చాలు. బాగా మెత్తగా పప్పులా ఉడికిపోవద్దు, పప్పులు పప్పులుగానే ఉంటుంది కూర. ఇంకొంచెం ఉడకనిస్తా అండి, నీళ్ళు కూడా ఉన్నాయి కదా. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటా. పప్పు ఒకసారి కలిపేస్తా అండి. పచ్చిశనగ పప్పు కూర, పప్పు అనే వస్తుంది. చాలండి, ఈ మాత్రం ఉడికితే పప్పు, మరీ మెత్తగా ఉడకకూడదు. ఇప్పుడు నేను దీంట్లో కారం వేసుకుంటా. ఉప్పు, ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్ ఒక పావు స్పూన్ అంత. ఒకసారి ఇదంతా బాగా కలిపేసి ఈ మసాలాలన్నీ కూరకు పట్టేలాగా ఒక్క 2 నిమిషాలు మళ్ళీ దీన్ని మూత పెట్టుకుంటా. ఉప్పు కారం ఆ పచ్చిశనగపప్పు పట్టాలి. కూర ఎంతవరకు వచ్చిందో చూస్తా ఒకసారి. ఎగిరిపోయిందండి చక్కగా. ఇప్పుడు మిక్సీ పట్టు పెట్టుకున్నా కదా పచ్చి కొబ్బరి, దాన్ని వేసేస్తా. వేసి ఒకసారి అంతా కలిపేసి దీని ఒక్క నిమిషం ఇలాగా పచ్చి కొబ్బరి కాబట్టి కొంచెం ఉడకనిస్తా. అంతా బాగా కొబ్బరి బాగా కలిసేలా కలిపేసి ఒక్క నిమిషం ఉడకనిస్తానండి. కూర చూద్దామండి. వావ్, రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా పౌడరు వేసి దీన్ని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మన పచ్చిశనగపప్పు కొబ్బరి ముద్ద కూర రెడీ అయిపోయింది. బౌల్లో తీసుకున్నాక మళ్ళీ నేను మీకు చూపిస్తా. చూసారా మన పచ్చిశనగపప్పు పచ్చి కొబ్బరి ముద్ద కూర చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి నేను టేస్ట్ చేసి చూస్తా, చెప్తా మీకు ఎలా ఉందో. ఉట్టి కూరైనా తినేసేయాలనిపిస్తుందండి. వేడిగా ఉంది బాగా, ఇప్పుడే దింపా కదా. సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఉట్టి కూర అంటే అలా తినేసేయాలనిపిస్తుంది, అంత బాగుందండి. చక్కగా వేడివేడి అన్నం వండేసుకొని వేసేసుకొని తినేసేయచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. కూరగాయలు ఏమీ మనకు అందుబాటులో లేనప్పుడు చక్కగా ఇలా చేసుకొని తినేసేయచ్చు.
చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండోయ్. ఉంటానండి, రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.